ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, అలాగే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తుల్ని తిరుమలలో ఫ్రీ దర్శనం క్యూ లైన్లోకి ఎప్పుడు అలో చేస్తారు అనే దానికి సంబంధించి, ఇంకా తిరుపతిలో ఆఫ్లైన్లో ఇస్తున్న SSD టోకెన్స్ అండ్ దివ్య దర్శనం టోకెన్స్ మధ్య ఉన్న తేడా ఏంటి అనే దాని గురించి, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఈ వీడియో రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్గా మన వీడియోస్ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా నిన్నటి రోజున అనగా సెప్టెంబర్ ఆరవ తేదీ శనివారం రోజున ఎనభై రెండు వేల నూట పద్దెనిమిది మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ముప్పై రెండు వేల నూట పద్దెనిమిది మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే మూడు కోట్ల తొంభై ఏడు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఇకపోతే ఈ రోజు అనగా సెప్టెంబర్ ఏడవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాల నుంచి చంద్రగ్రహణం అనేది ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ చంద్రగ్రహణం కారణంగా ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి శ్రీవారి ఆలయాన్ని మూసివేస్తున్నారు. సో ఈ రోజు మధ్యాహ్నం మూడున్నర నుంచి శ్రీవారి ఆలయం మూసివేస్తున్నారు కాబట్టి ఆ సమయం కల్లా దర్శనంకి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా దర్శనం కల్పించాలి అనే ఉద్దేశంతో టీటీడీ వారు ఎటువంటి టోకెన్స్ లేకుండా సర్వ దర్శనం కోసం వచ్చేటటువంటి భక్తుల క్యూ లైన్ అనేది నిన్న మధ్యాహ్నం సుమారుగా మూడు గంటల సమయంలో స్టాప్ చేయడం జరిగింది. అంటే నిన్న మధ్యాహ్నం మూడు గంటల నుంచి టోకెన్స్ లేని భక్తుల్ని ఫ్రీ దర్శనం క్యూ లైన్ లోకి అలో చేయకుండా స్టాప్ చేయడం జరిగిందండి. నిన్న మధ్యాహ్నం మూడు గంటల లోపు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా స్వామివారి దర్శనార్థం ఎవరైతే భక్తులు ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అయ్యారో ఆ భక్తులందరికీ కూడా ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంట లోపు స్వామివారి దర్శనం కల్పించి ఆలయం నుంచి బయటకు పంపించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రోజు మధ్యాహ్నం మూడున్నర నుంచి రేపు తెల్లవారుజామున మూడు గంటల వరకు శ్రీవారి ఆలయం అనేది మూసివేస్తారు. అలాగే రేపు ఉదయం ఆరు గంటల వరకు భక్తుల్ని దర్శనాలకు అనేది అనుమతించరు. కాబట్టి కంపార్ట్మెంట్ లో కావచ్చు, నారాయణగిరి షెడ్ లో కావచ్చు, ఎక్కడా కూడా భక్తులు వెయిట్ చేసే పని లేకుండా మధ్యాహ్నం ఒంటి గంట లోపు దర్శనం కంప్లీట్ చేసి భక్తులందరినీ కూడా ఆలయం నుంచి బయటికి పంపించడం జరుగుతుంది. సో చంద్రగ్రహణం కారణంగా ఎటువంటి టోకెన్స్ లేని భక్తుల్ని ఫ్రీ దర్శనం క్యూ లైన్ లోకి నిన్న మధ్యాహ్నం మూడు గంటలకి అలో చేయకుండా స్టాప్ చేయడం జరిగింది. అలా స్టాప్ చేసినటువంటి ఫ్రీ దర్శనం క్యూ లైన్ అనేది తిరిగి రేపు అనగా సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ సుమారుగా తెల్లవారుజామున రెండు గంటల పైన ఓపెన్ చేసి భక్తుల్ని ఫ్రీ దర్శనం క్యూ లైన్ లోకి అలో చేసే అవకాశం అయితే ఉందండి. అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చేటటువంటి భక్తులని ఫ్రీ దర్శనం క్యూ లైన్ లోకి రేపు తెల్లవారుజామున రెండు గంటల తరువాత క్యూ లైన్ లోకి అలో చేసే అవకాశం అయితే ఉంది. అండ్ అలాగే ఈ రోజు అంటే సెప్టెంబర్ ఏడవ తేదీకి సంబంధించి ఆఫ్లైన్ SSD టోకెన్స్ కావచ్చు, దివ్య దర్శనం టోకెన్స్ కావచ్చు నిన్న తిరుపతిలో టీటీడీ వారు ఇవ్వలేదండి. కానీ రేపు ఉదయం ఆరు గంటల నుంచి తిరిగి అన్ని రకాల దర్శనాలు యథాప్రకారం ప్రారంభమవుతాయి. కాబట్టి రేపటికి సంబంధించిన ఆఫ్లైన్ SSD టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గ దివ్య దర్శనం టోకెన్స్ కావచ్చు, ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలు లేదా ఐదు గంటల నుంచి తిరుపతిలో ఆఫ్లైన్ లో ఇస్తారు.
అంటే చంద్రగ్రహణం కారణంగా ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి రేపు తెల్లవారుజామున మూడు గంటల వరకు శ్రీవారి ఆలయాన్ని మూసివేస్తారండి. రేపు తెల్లవారుజామున మూడు గంటలకి సుప్రభాతం సేవతో శ్రీవారి ఆలయాన్ని తిరిగి ఓపెన్ చేసి ఆలయ శుద్ధి, పుణ్యావహచనం ఇవన్నీ కార్యక్రమాలు నిర్వహించి తెల్లవారుజామున సేవలు కూడా ఏకాంతంగా స్వామివారికి నిర్వహిస్తారు. తర్వాత రేపు ఉదయం ఆరు గంటల నుంచి తిరిగి యథాప్రకారం అన్ని రకాల దర్శనాలను టీటీడీ వారు భక్తులకి కల్పించడం జరుగుతుంది. అండ్ అలాగే చంద్రగ్రహణం కారణంగా మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్న ప్రసాద కేంద్రాన్ని కూడా ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల నుంచే టీటీడీ వారు క్లోజ్ చేస్తున్నారు. అంటే ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల నుంచి రేపు ఉదయం ఎనిమిది గంటల వరకు మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్న ప్రసాద కేంద్రంలో భక్తులకి అన్న ప్రసాదం అనేది అందుబాటులో ఉండదు. సో ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల నుంచి అన్న ప్రసాద కేంద్రాన్ని మూసివేస్తున్నారు కాబట్టి భక్తులు ఎక్కడ అన్న ప్రసాదం కొరకు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో అన్న ప్రసాద వితరణ విభాగం వారు సుమారుగా ముప్పై వేల పులిహోర ప్యాకెట్లని తిరుమలలో పలు ప్రదేశాల్లో భక్తులకి పంపిణీ చేస్తున్నారండి. అంటే తిరుమల శ్రీవారి ఆలయానికి ఎదురుగా ఉన్న వైభవోత్సవ మండపం, ఇంకా సిఆర్ ఆఫీసు, రాంబగీచ, అలాగే ఏఎన్సి, ఇంకా సేవా సదన్ వద్ద ఇలా పలు ప్రదేశాల్లో సుమారుగా ముప్పై వేల పులిహోర ప్యాకెట్లని ఈ రోజు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి భక్తులకి పంపిణీ చేయడం జరుగుతుంది. రేపు ఎవరైతే ఆఫ్లైన్ SSD టోకన్స్ ద్వారా దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా ఈ రోజు మధ్యాహ్నం రెండు లేదా మూడు గంటల కల్లా తిరుపతిలో ఆఫ్లైన్ టోకన్స్ ఇచ్చే కౌంటర్స్ వద్దకి చేరుకొని క్యూ లైన్ లో ఉన్నారు అంటే రేపటికి సంబంధించిన ఆఫ్లైన్ టోకన్స్ ను తీసుకొని ఆ టోకన్స్ ద్వారా రేపు మీరు స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అండ్ అలాగే ఎటువంటి టోకన్స్ లేకుండా స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చేటటువంటి భక్తుల్ని రేపు తెల్లవారుజామున రెండు గంటల తరువాత మాత్రమే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లోకి అలో చేయడం జరుగుతుంది. దీన్ని కూడా భక్తులు గమనించుకోగలరు. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా కుమార్ రెడ్డి గారు డిసెంబర్ మూడు వందల రూపాయల కోట ఎప్పుడు రిలీజ్ ఉంటుంది అమ్మా అని అడుగుతున్నారు. డిసెంబర్ నెలకి సంబంధించిన అన్ని రకాల టికెట్స్ని అంటే లక్కిడిప్ ఆర్జిత సేవలు, ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్, ఇంకా అంగప్రదక్షిణ సేవా టికెట్స్, శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్, అలాగే సీనియర్ సిటిజన్ దర్శనం tickets, three hundred rupees tickets, Tirumala Tirupati accommodation, ఇలా డిసెంబర్ నెలకి సంబంధించిన అన్ని రకాల టికెట్స్ని ఈ మంత్ అంటే సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ నుంచి వన్ బై వన్ టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తారండి. డిసెంబర్ నెలకి సంబంధించిన త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ని సెప్టెంబర్ ఇరవై నాలుగవ తారీఖు ఉదయం పది గంటలకి టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తారు. ఈ టికెట్స్ అన్నింటి రిలీజ్ గురించి త్వరలోనే టీటీడీ నుంచి ఒక అఫీషియల్ అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. ఆ అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్లోను, channel Telegram group and WhatsApp ఛానల్లో అప్డేట్ని పోస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ సుధీర్ గారు ఎస్ఎస్డి are దివ్య దర్శనం ఈ రెండింటిలో ఏది తొందరగా దర్శనం అవుతుంది అని అడుగుతున్నారు. కొండ కింద తిరుపతిలో త్రీ ప్లేసెస్ లో భక్తులకి ఆఫ్లైన్ SSD టోకెన్స్ అనగా స్లాటెడ్ సర్వ దర్శనం టోకెన్స్, వీటిని టైం స్లాటెడ్ ఫ్రీ దర్శనం టోకెన్స్ అని కూడా అంటారు. ఈ టోకెన్స్ ని తిరుపతిలో త్రీ ప్లేసెస్ లో ఇస్తున్నారు. ఒకటి Tirupati ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్ కి దగ్గరలో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, రెండు Tirupati రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, మూడు అలిపిరి బస్టాండ్కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. తిరుపతిలోని ఈ త్రీ ప్లేసెస్లో కూడా ప్రతిరోజు సాయంత్రం నాలుగు లేదా ఐదు గంటల నుంచి భక్తులకి ఆఫ్లైన్ SSD టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. భక్తుల రద్దీ అధికంగా ఉంది అంటే ఇంకా కూడా ముందుగానంటే మధ్యాహ్నం రెండు లేదా మూడు గంటల నుంచి ఈ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. తిరుపతిలోని ఈ త్రీ ప్లేసెస్లో మీరు ఎక్కడ ఆఫ్లైన్ SSD టోకెన్ తీసుకున్నా నడక మార్గాల్లో నడిచి కావచ్చు లేదా ఘాట్ రోడ్ మార్గంలో వెహికల్లో కావచ్చు, ఎలా అయినా తిరుమలకి చేరుకోవచ్చు. అంటే SSD టోకెన్ తీసుకున్న తర్వాత మీరు ఎలా తిరుమలకి చేరుకోవాలనేది మీ ఇష్టం, అందులో ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేవు. ఇకపోతే శ్రీవారి మెట్టు మార్గంకి సంబంధించిన దివ్య దర్శనం టోకెన్స్ అనేవి అలిపిరి వద్ద గల భూదేవి కాంప్లెక్స్ లో ప్రతిరోజు సాయంత్రం నాలుగు లేదా ఐదు గంటల నుంచి ఇవ్వడం జరుగుతుంది. భక్తుల రద్దీ అధికంగా ఉంటే ఇంకా కూడా ముందుగానంటే మధ్యాహ్నం రెండు లేదా మూడు గంటల నుంచి ఈ టోకెన్స్ కూడా ఇవ్వడం స్టార్ట్ చేస్తారండి. అయితే అలిపిరి వద్ద గల భూదేవి కాంప్లెక్స్ లో శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ని తీసుకున్నటువంటి భక్తులు ఖచ్చితంగా శ్రీవారి మెట్టు మార్గంలోనే నడిచి వెళ్లి పన్నెండు వందల మెట్టు వద్ద ఆ టోకెన్ ని స్కాన్ చేయించుకుంటేనే ఆ టోకెన్ వ్యాలిడ్, మిమ్మల్ని ఆ టోకెన్ పై స్వామివారి దర్శనం కలువ చేస్తారు. అయితే తిరుపతిలో ఆఫ్లైన్ లో ఇచ్చే SSD టోకెన్స్ అయినా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ అయినా మీరు ఏ టోకెన్ తీసుకోవాలి అన్నా మీ వద్ద ఆధార్ కార్డ్ అనేది కంపల్సరీ ఉండాలి. అంటే ఒరిజినల్ ఆధార్ కార్డు ఉంటే కంపల్సరీ ఒరిజినల్ ఆధార్ కార్డునే క్యారీ చేయండి. In case original Aadhaar card లేకపోతే అలాంటప్పుడు మీ నేము, మీ ఆధార్ కార్డ్ నెంబరు, మీ ఫోటో ఈ మూడు కూడా బాగా క్లియర్గా కనిపించే ఆధార్ జిరాక్స్ను తీసుకొస్తే యాక్సెప్ట్ చేస్తారండి. అంతేకాని మొబైల్లో ఆధార్ కార్డు ఉంది, మేము మొబైల్లో ఆధార్ కార్డ్ని చూపించి ఆ టోకెన్ తీసుకోవచ్చా అంటే మొబైల్లో ఆధార్ కార్డుని అయితే టీటీడీ వారు యాక్సెప్ట్ చేయరు. కంపల్సరీ జిరాక్స్ కానీ ఒరిజినల్ కానీ రెండిట్లో ఏదైనా ఒకటి ఉంటేనే యాక్సెప్ట్ చేసి మీకు ఆధార్ పైన SSD టోకెన్ కానీ దివ్యదర్శనం టోకెన్స్ కానీ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఒక్కరికి ఒక టోకెన్ మాత్రమే ఇస్తారండి. మీ ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసుకొని అప్పటికప్పుడే లైవ్లో మీ ఫోటో క్యాప్చర్ చేసుకొని మీకు టోకెన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీకు ఇచ్చే టోకెన్లో మీ ఫోటో కూడా ఉంటుంది కాబట్టి ఒకరికి ఒక టోకెనే ఇస్తారు. మీ ఫ్యామిలీలో ఎంతమంది అయితే ఈ టోకెన్స్ ద్వారా స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో అంతమంది భక్తులు కూడా ఈ కౌంటర్స్ వద్ద క్యూ లైన్లో నిల్చొని ఎవరికి వాళ్ళే ఆ టోకెన్ తీసుకోవాలి. అయితే బిలో ట్వెల్వ్ ఇయర్స్ అంటే పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకి మీరు ఎటువంటి టోకెన్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలు ఈ కౌంటర్స్ వద్ద క్యూ లైన్ లో నిల్చోవాల్సిన అవసరం లేదండి. అయితే తిరుపతిలో ఆఫ్లైన్ లో ఇస్తున్న SSD టోకెన్స్ అయినా దివ్య దర్శనం టోకెన్స్ అయినా ఈ రెండింటిలో మీరు ఏ టోకెన్ తీసుకున్నా దర్శనానికి మాత్రం ఒకే సమయం పడుతుందండి. అంటే దివ్య దర్శనం భక్తులు, SSD టోకెన్ భక్తులు ఇద్దరూ కూడా తిరుమలకి చేరుకున్న తరువాత ఏటీజీహెచ్ వద్ద రిపోర్ట్ చేయాలి. ఇద్దరిని ఒకే క్యూ లైన్ లో అలో చేస్తారు. దర్శనానికి కూడా ఒకే సమయం పడుతుంది. కాకపోతే ఈ రెండింటికి మధ్య తేడా ఏంటి అంటే SSD టోకెన్ తీసుకున్న భక్తులు నడిచి కావచ్చు లేదా ఘాట్ రోడ్ మార్గంలో కావచ్చు, ఎలా అయినా తిరుమలకి చేరుకోవచ్చు. కానీ దివ్య దర్శనం టోకెన్ తీసుకున్నటువంటి భక్తులు మాత్రం ఖచ్చితంగా శ్రీవారి మెట్టు మార్గంలోనే నడిచి వెళ్ళి ఆ టోకెన్ ని స్కాన్ చేయించుకోవాలి. SSD అండ్ దివ్య దర్శనం ఈ రెండింటికి మధ్య ఉన్న తేడా ఇదొక్కటేనండి. అలాగే next A to Z Telugu info గారు అక్క, తిరుమల కొండపై నుండి మార్నింగ్ ఎన్ని గంటల నుండి కింద తిరుపతికి బస్సులు స్టార్ట్ అవుతాయి చెప్పండి అక్క అని అడుగుతున్నారు. Tirupati నుంచి తిరుమలకి కావచ్చు, తిరుమల నుండి తిరుపతికి కావచ్చు, ఘాట్ రోడ్ మార్గంలో ఫస్ట్ బస్ అనేది తెల్లవారుజామున మూడు గంటలకి స్టార్ట్ అవుతుందండి. అంటే ఘాట్ రోడ్ మార్గంలో తెల్లవారుజామున మూడు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు వాహనాల్ని అనుమతిస్తారు. టూ వీలర్స్ కన్నా అయితే ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు మాత్రమే అనుమతిస్తారు. అయితే టూ వీలర్స్ లో వెళ్లే భక్తుల వద్ద హెల్మెట్ అండ్ డ్రైవింగ్ లైసెన్స్ ఈ రెండు కూడా కంపల్సరీగా ఉండాలి. అలాగే నెక్స్ట్ మాధురి గారు అక్టోబర్ హోమం టికెట్స్ ఎప్పుడు అండి అని అడుగుతున్నారు. అలిపిరి వద్ద నిర్వహించే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం ప్లస్ తిరుమల Srivari దర్శనం టికెట్స్ ని అక్టోబర్ మంత్ కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖు ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారండి. అలాగే నెక్స్ట్ సుజాత గారు వైకుంఠ ఏకాదశి టికెట్స్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు మేడం చెప్పగలరా అని అడుగుతున్నారు. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పయో తేదీన వైకుంఠ ఏకాదశి, ముప్పై ఒకటో తేదీ ద్వాదశి. అయితే డిసెంబర్ నెలకి సంబంధించి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని ఈ మంత్ ఇరవై నాలుగో తారీఖున ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తారు. అలా December three hundred rupees tickets ని రిలీజ్ చేసినప్పుడు వైకుంఠ ద్వార దర్శనం తేదీలకి సంబంధించిన టికెట్స్ అనేవి రిలీజ్ చేయకుండా హోల్డ్లో పెట్టడం జరుగుతుంది. వైకుంఠ ద్వార దర్శనం ఆ తేదీలకి సంబంధించిన త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని ఆ వైకుంఠ ఏకాదశికి ఒక పదహైదు ఇరవై రోజుల ముందు మాత్రమే ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారండి. సో వైకుంఠ ద్వార దర్శనాల తేదీలకి సంబంధించిన త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని మాక్సిమం డిసెంబర్ ఫస్ట్ వీక్ లో అట్లా రిలీజ్ చేసే అవకాశం ఉంది. ఆ టికెట్స్ రిలీజ్ గురించి కూడా టీటీడీ నుంచి అఫీషియల్ అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్లోను, channel Telegram group and WhatsApp ఛానల్లో అప్డేట్ ని పోస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ విజయ గారు గోవింద శ్రీవారి సేవ తిరుపతికి బుక్ చేసుకుంటే త్రీ డేస్ తిరుపతిలో, ఫోర్ డేస్ తిరుమలలో అలాట్ చేస్తారా గోవిందా అని అడుగుతున్నారు. మామూలుగా తిరుపతిలో శ్రీవారి సేవని భక్తులు బుక్ చేసుకోవడానికి రెండు స్లాట్స్ అయితే రిలీజ్ చేస్తారు. అంటే సెవెన్ డేస్ ట్యూస్డే స్లాట్, అలాగే సెవెన్ డేస్ ఫ్రైడే స్లాట్ అనేది రిలీజ్ చేస్తారు. ఎవరైతే తిరుపతిలో శ్రీవారి సేవ సెవెన్ డేస్ ట్యూస్డే స్లాట్ ని సెలెక్ట్ చేసుకొని బుక్ చేసుకుంటారో ఆ భక్తులు మూడు రోజులు తిరుపతిలో శ్రీవారి సేవ చేయాలి, మిగిలిన నాలుగు రోజులు తిరుమల కొండపై శ్రీవారి సేవ చేయాల్సి ఉంటుంది. ఎవరైతే సెవెన్ డేస్ ఫ్రైడే స్లాట్ ని తిరుపతికి సంబంధించి బుక్ చేసుకుంటారో ఆ భక్తులు నాలుగు రోజులు తిరుపతిలో శ్రీవారి సేవ చేయాల్సి ఉంటుంది, మిగిలిన మూడు రోజులు తిరుమల కొండపై శ్రీవారి సేవ చేయాల్సి ఉంటుందండి. దీనికి సంబంధించి ఆల్రెడీ శ్రీవారి సేవని బుక్ చేసుకునేటప్పుడే మనకి ఇన్స్ట్రక్షన్స్ లో టీటీడీ వెబ్సైట్ లో టీటీడీ వారు ఇవ్వడం జరిగింది. ఇకపోతే మన ఛానల్లోని కంటెంట్ తో సంబంధం లేకుండా సపరేట్ గా అంటే మనం రోజువారీ ఉపయోగించే వస్తువులు, electronic items, home and kitchen, groceries, lightings ఇలా మరెన్నో ప్రోడక్ట్స్ అమెజాన్, ఫ్లిప్కార్ట్, మింత్రా వంటి ప్రముఖ ఆన్లైన్ వెబ్సైట్స్ లో తక్కువ ధరకి అంటే ఆఫర్స్ లో వచ్చినప్పుడు మీకోసం సెర్చ్ చేసి నేను కొత్తగా స్టార్ట్ చేసిన లూట్స్టైల్ హబ్ అనే టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. టీటీడీకి సంబంధించి మన ఛానల్ని ఎలా అయితే ఆదరిస్తున్నారో అదే విధంగా నేను కొత్తగా స్టార్ట్ చేసిన లూట్స్డేల్ హబ్ అనే టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ అయ్యి ఆదరించవలసిందిగా కోరుచున్నాను. అండ్ అలాగే మీరు ఎప్పుడైనా ఏదైనా ప్రోడక్ట్ని ఆన్లైన్లో కొనాలి అనుకుంటే మన టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేసిన లింక్స్ ద్వారా సెర్చ్ చేసి కొనవలసిందిగా కోరుచున్నాను. అలా లింక్స్ ద్వారా సెర్చ్ చేసి మీరు ఆన్లైన్లో ప్రోడక్ట్ని కొంటే ఆ ప్రోడక్ట్కి మీరు ఎక్స్ట్రాగా ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదండి.
ఎంత కాస్ట్ అయితే ఉంటుందో అంత కాస్ట్ని మాత్రమే మీరు పే చేసి ఆన్లైన్లో ఆ ప్రోడక్ట్ని కొనవచ్చు. కాకపోతే మన టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్స్లో ఇచ్చిన లింక్స్ ద్వారా సెర్చ్ చేసి మీరు ఆ ప్రోడక్ట్ని కొనడం వలన దాని ద్వారా నాకు కొంత కమిషన్ అయితే వస్తుంది. ఇది టోటల్లీ మన ఛానల్కి మీరు ఇచ్చే సపోర్ట్ మాత్రమేనండి. అందుకోసం ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. సో కొత్తగా స్టార్ట్ చేసిన లూట్స్డేల్ హబ్ అనే టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్స్ యొక్క లింకులు కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. ఇంకా జాయిన్ అయినటువంటి భక్తులు అందులో కూడా జాయిన్ అయ్యి మీ ఆన్లైన్ షాపింగ్ అనేది ఆ లింక్స్ ద్వారా చేయవలసిందిగా కోరుచున్నాను. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని subscribe చేసుకోకుండా ఉంటే దయచేసి subscribe చేసుకోగలరు. టీటీడీకి సంబంధించి ప్రతి లేటెస్ట్ అప్డేట్ని కూడా అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.